నమస్కారం. డబ్బు అంటే మీ దగ్గర ఉండే నోట్ల కట్టలు లేదా మీ బ్యాంకు ఖాతాలో ఉండే అంకెలు మాత్రమే కాదు, అది మీ మెదడులో ఉండే ఆలోచనా సరళి యొక్క ప్రతిబింబం. మీరు మీ జీవితంలో ధనాన్ని ఆకర్షించలేకపోతున్నారంటే దానికి కారణం బయట ఉండే ఆర్థిక మాంద్యం లేదా ఉద్యోగ అవకాశాలు లేకపోవడం కాదు, మీ అంతరాత్మలో పేరుకుపోయిన గందరగోళం. చాలామంది మనుషులు తమకు తెలియకుండానే ధనాన్ని దూరం చేసుకుంటున్నారు. ఎందుకంటే వారి మెదడు ధనమిచ్చే బాధ్యతను, ఆ శక్తిని మోయడానికి సిద్ధంగా లేదు. మనం ధనాన్ని కోరుకుంటున్నాం అని పైకి చెబుతాం, కాని మన ఉపచేతన మనస్సులో ధనం పట్ల ఒక తెలియని భయం, ఒక అపనమ్మకం గూడు కట్టుకుని ఉంటాయి. కొన్ని వేల ఏళ్ల క్రితమే మహామేధావి చాణక్యుడు ధన సంపాదన గురించి చెప్పిన రహస్యాలు కేవలం వ్యాపార సూత్రాలు కావు, అవి మనిషి మనస్తత్వ శాస్త్రాన్ని మలిచే శక్తివంతమైన ఆయుధాలు. ఇప్పటివరకు ఈ ప్రపంచం ధనాన్ని కేవలం కష్టానికి ప్రతిఫలంగా చూసింది. కాని చాణక్యుడు ధనాన్ని ఒక క్రమశిక్షణ కలిగిన వ్యవస్థకు లభించే గౌరవంగా చూశాడు. ఈ ప్రయాణంలో మనం ధన సంపాదన గురించి ఇప్పటివరకు ఎవరూ స్పృశించని ఆ నిగూఢమైన కోణాలను, చాణక్యుడి వ్యూహాత్మక మేధస్సుతో ముడిపడి ఉన్న మానసిక సత్యాలను క్షుణ్ణంగా విశ్లేషించుకుందాం. చాణక్యుడి దృష్టిలో ధనం నిలవాలంటే ఉండాల్సిన ప్రాథమిక లక్షణం మానసిక స్పష్టత. గందరగోళం ఎక్కడ ఉంటుందో అక్కడ దరిద్రం తాండవిస్తుంది. మీరు మీ దైనందిన జీవితాన్ని గమనించండి. మీ పనిచేసే చోటు, మీ ఆలోచనలు, మీ సమయం ఒక క్రమపద్ధతిలో లేకపోతే అది మీ ఆర్థిక స్థితిపై నేరుగా ప్రభావం చూపుతుంది. క్రమం లేని చోట శక్తి వృధా అవుతుంది. ఒక నది ప్రవాహం ఒక దిశలో ఉన్నప్పుడు అది విద్యుత్తును పుట్టిస్తుంది. అదే నీరు ఇష్టం వచ్చినట్లు ప్రవహిస్తే అది బురదగా మారుతుంది. మీ ఆలోచనలు కూడా అంతే. మీరు ఒకే సమయంలో వంద పనుల గురించి ఆలోచిస్తూ దేనిమీద స్పష్టత లేకుండా ఉంటే ధనం మీ వైపు రాదు. ధనం అనేది ఒక స్వచ్ఛమైన శక్తి. అది ఎప్పుడూ ఒక వ్యవస్థీకృతమైన చోట మాత్రమే స్థిరంగా ఉంటుంది. మీ జీవితంలో ఒక చిన్న క్రమం లేకపోయినా అది మీ పెద్ద ఆర్థిక లక్ష్యాలను దెబ్బతీస్తుంది. ఉదాహరణకు, మీరు మీ కాలాన్ని ఎలా వాడుకుంటున్నారో మీకు తెలియకపోతే అది మీ మేధస్సును మొద్దుబారుస్తుంది. మేధస్సు మొద్దుబారిన చోట అవకాశాలు కనిపించవు. ధనం అవకాశాల రూపంలో వస్తుంది. కాని ఆ అవకాశాలను గుర్తించాలంటే మీ మెదడులో ఎటువంటి అయోమయం ఉండకూడదు. మనం చేసే అతిపెద్ద పొరపాటు ఏమిటంటే ధనం సంపాదించడానికి కేవలం కష్టం ఒక్కటే చాలు అనుకోవడం. కాని చాణక్యుడు ఏనాడో చెప్పాడు, ధనం ఎప్పుడూ వ్యవస్థలను అనుసరిస్తుంది తప్ప కేవలం శ్రమను కాదు. శారీరక శ్రమ మిమ్మల్ని కేవలం బ్రతికిస్తుంది, కాని ఒక వ్యవస్థను నిర్మించగలిగే మేధోపరమైన శ్రమ మాత్రమే మిమ్మల్ని సంపన్నులుగా చేస్తుంది. మీరు పగలు రాత్రి కష్టపడవచ్చు, కాని మీ కష్టం వెనుక ఒక నిర్మాణాత్మకమైన పద్ధతి లేకపోతే మీ శ్రమ అంతా వృధా ప్రయాస మాత్రమే అవుతుంది. ధనం అనేది ఒక యంత్రం లాంటిది. దానికి సరైన ఇంధనం మరియు సరైన అమరిక అవసరం. మీ దగ్గర ఒక వ్యవస్థ ఉంటే మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ఆ వ్యవస్థ మీకోసం ధనాన్ని సృష్టిస్తుంది. కాని మీరు కేవలం మీ శ్రమ మీద మాత్రమే ఆధారపడితే మీరు అలసిపోయిన క్షణంలో మీ సంపాదన ఆగిపోతుంది.
చాణక్యుడు తన వ్యూహాలతో రాజ్యాలను నిర్మించాడు అంటే దానికి కారణం ఆయన కష్టం కాదు, ఆయన నిర్మించిన అజేయమైన వ్యవస్థ. మీ జీవితంలో మీరు అటువంటి వ్యవస్థను నిర్మించుకోవాలి. అది మీ అలవాట్ల నుండి మొదలవ్వాలి. అగోచరంగా ఉండే మీ చిన్న చిన్న అలవాట్లే మీ ఆర్థిక భవిష్యత్తును రాస్తాయి. చాణక్యుడి వ్యూహరచనలో నిశ్శబ్దం మరియు పరిశీలన అనేవి అత్యంత శక్తివంతమైన ఆయుధాలు. చాలామంది తమ తెలివితేటలను ప్రదర్శించడానికి తాపత్రయపడుతుంటారు. కాని చాణక్యుడి ప్రకారం తెలివితేటలను ప్రదర్శించడం అనేది అహంకారాన్ని సంతృప్తిపరుస్తుంది తప్ప ధనాన్ని తీసుకురాదు. తెలివితేటలను వాడటం ముఖ్యం, ప్రదర్శించడం కాదు. మీరు ఎప్పుడైతే మీ వ్యూహాలను నిశ్శబ్దంగా అమలు చేస్తారో అప్పుడు మీరు శత్రువులకు లేదా పోటీదారులకు చిక్కరు. మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీ పరిశీలనా శక్తి అంత పెరుగుతుంది. ప్రపంచాన్ని గమనించడం నేర్చుకోండి. ఎక్కడ లోటు ఉంది, ప్రజలకు ఏమి కావాలి, మార్కెట్ ఏ దిశలో వెళుతోంది అనే విషయాలు కేవలం నిశ్శబ్దంగా ఉండేవారికి మాత్రమే అర్థమవుతాయి. ధనం సంపాదించే నైపుణ్యంలో వేచిచూడటం కూడా ఒక భాగమే. సరైన సమయం కోసం వేచిచూడటం అంటే సోమరితనంతో కూర్చోవడం కాదు, అది ఒక సింహం వేట కోసం పొంచి ఉండటం లాంటిది. వేచిచూడటంలో ఉండే ఆ నిశ్శబ్దం మీలో ఒక శక్తిని నిక్షిప్తం చేస్తుంది. ఆ శక్తి సరైన సమయంలో విడుదలైనప్పుడు అద్భుతమైన ఆర్థిక విజయాలు లభిస్తాయి. కాని చాలామంది ఆతృతలో తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఉన్న ధనాన్ని పోగొట్టుకుంటారు. తక్షణ స్పందన అనేది ధనానికి శత్రువు, వ్యూహాత్మక నిశ్శబ్దం అనేది ధనానికి మిత్రుడు. మరో నిగూఢమైన సత్యం ఏమిటంటే, మానసిక సంతృప్తి అనేది కొన్నిసార్లు ధన సంపాదనకు అడ్డుగోడగా మారుతుంది. ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు. మనిషి తనకున్న చిన్న చిన్న విజయాలతో భావోద్వేగపరంగా సంతృప్తి చెందితే అతనిలో ఉండే సంపాదన ఆకలి చనిపోతుంది. చాణక్యుడు ఎప్పుడూ ఒక విజయం తర్వాత మరొక పెద్ద లక్ష్యం వైపు అడుగులు వేయమనేవారు. సౌకర్యమనేది ధనానికి పరమశత్రువు. మీరు ఎప్పుడైతే ఒక సుఖవంతమైన స్థితికి చేరుకుని ఇక చాలు అనుకుంటారో అప్పుడే మీ పతనం మొదలవుతుంది. ధనం నిరంతరం ప్రవహించాలి అంటే మీలో ఆ ఆకలి నిరంతరం ఉండాలి. అది స్వార్థం కాదు, అది మీ మేధస్సును పదును పెట్టుకోవడానికి అవసరమైన ఒక ప్రేరణ. శారీరక సోమరితనం కంటే మానసిక సోమరితనం చాలా ప్రమాదకరం. ఆలోచించడానికి బద్దకించేవాడు ఎప్పటికీ ధనవంతుడు కాలేడు. కష్టమైన సమస్యలను పరిష్కరించేటప్పుడు మీ మెదడుపడే ఘర్షణే మీ సంపదను నిర్మిస్తుంది. సులభమైన దారి వెతుక్కునేవారు కేవలం సగటు జీవులుగా మిగిలిపోతారు. చాణక్యుడు కష్టమైన మార్గాన్ని ఎంచుకుని దాన్ని సులభం చేసే వ్యూహాలను రచించాడు. ధనం పట్ల మీకున్న గౌరవం మీ ప్రవర్తనలో కనిపించాలి. ధనం ఎక్కడైతే గౌరవించబడుతుందో, ఎక్కడైతే దానికి తగినంత అటెన్షన్ ఉంటుందో అక్కడే అది ఉంటుంది. మీరు మీ ధనాన్ని నిర్లక్ష్యం చేస్తే అది మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది.
ధనమనేది కేవలం ఒక జడపదార్థం కాదు, అది ఒక చైతన్యం. మీరు దాన్ని ఎలా చూస్తారో అది మిమ్మల్ని అలాగే చూస్తుంది. చాణక్యుడు చెప్పినట్లుగా సంపద అనేది మేధావి దగ్గర దాసిలా ఉంటుంది, మూర్ఖుడి దగ్గర యజమానిలా ఉంటుంది. మీరు ధనానికి యజమాని కావాలి అంటే మీలో ఆత్మనిగ్రహం ఉండాలి. క్షణికమైన ఆవేశాలను, కోరికలను నియంత్రించుకోగలిగేవాడే ధనాన్ని నిలబెట్టుకోగలడు. అహంకారమనేది మీ సంపదను నిశ్శబ్దంగా హరించే ఒక విషం. మీ దగ్గర ధనం ఉందని మీరు అహంకారాన్ని ప్రదర్శిస్తే మీరు మీ మేధస్సును కోల్పోతారు. మేధస్సు పోయిన చోట ధనం నిలవదు. అందుకే ధనవంతులు కావాలనుకునేవారు ముందుగా వినయాన్ని, నిరంతర అభ్యాసాన్ని అలవర్చుకోవాలి. చాణక్యుడు అవకాశాల కంటే తయారీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. అవకాశమనేది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు, కాని అది వచ్చినప్పుడు మీరు సిద్ధంగా లేకపోతే అది వ్యర్థం. తయారీ అనేది ఒక నిరంతర ప్రక్రియ. మీ నైపుణ్యాలను పెంచుకోవడం, మార్కెట్ పరిస్థితులను అధ్యయనం చేయడం, మీ నెట్వర్క్ను పటిష్టం చేసుకోవడం, ఇవన్నీ తయారీలో భాగమే. చాలామంది అదృష్టం కోసం ఎదురుచూస్తుంటారు, కాని చాణక్యుడి దృష్టిలో అదృష్టమంటే తయారీ మరియు అవకాశం కలుసుకోవడం. మీరు ఎంతగా సిద్ధపడితే మీరు అంత అదృష్టవంతులవుతారు. మీ మెదడు ఎంత సిద్ధంగా ఉంటే మీకు అన్ని అవకాశాలు కనిపిస్తాయి. ధనం సంపాదించడమంటే కేవలం బయట వెతకడం కాదు, మిమ్మల్ని మీరు ధనానికి తగిన వ్యక్తిగా మలుచుకోవడం. మీరు ఒక అయస్కాంతంలా మారితే ధనం మీ వైపుకు సహజంగానే ఆకర్షించబడుతుంది. దీనికి కావలసింది కేవలం క్రమశిక్షణతో కూడిన మేధస్సు మరియు వదులుకోని పట్టుదల. మనం అర్థం చేసుకోవాల్సిన చివరి రహస్యం ఏమిటంటే, ధనం అనేది ఒక క్రమబద్ధమైన మనస్సు ఇచ్చే ప్రతిస్పందన. మీ అంతర ప్రపంచంలో ఎంతటి క్రమం ఉంటే మీ బాహ్య ప్రపంచంలో అంతటి సంపద ఉంటుంది. చాణక్యుడి వ్యూహాలు ఏనాడూ విఫలం కాలేదు, ఎందుకంటే ఆయన ప్రకృతి ధర్మాలను అర్థం చేసుకున్నారు. ప్రకృతిలో ఏదీ గందరగోళంగా ఉండదు. సూర్యోదయం నుండి ఋతువుల మార్పు వరకు అంతా ఒక వ్యవస్థ ప్రకారం జరుగుతుంది. మీరు కూడా మీ ఆర్థిక జీవితాన్ని అటువంటి ఒక ప్రకృతి ధర్మంలా మలుచుకోవాలి. అది మీ ఆలోచనల నుండి మొదలై మీ అలవాట్ల ద్వారా ప్రవహించి మీ వ్యవస్థల ద్వారా సంపదగా మారుతుంది. ఈ సత్యాన్ని గ్రహించిన క్షణం నుండి మీ చుట్టూ ఉన్న ప్రపంచం మీకు వేరేలా కనిపిస్తుంది. ధనమనేది ఒక యుద్ధం కాదు, అది ఒక అద్భుతమైన నిర్మాణం. ఆ నిర్మాణంలో మీరు ఒక శిల్పిలా మారాలి. మీ ఆలోచనా విధానమే మీ మొదటి ఇటుక. దాన్ని సరైన చోట పెడితే మీరు నిర్మించే ఆర్థిక సామ్రాజ్యం తరతరాలకు చెక్కుచెదరకుండా నిలుస్తుంది. ఇది కేవలం జ్ఞానం కాదు, ఇది ఒక కొత్త జీవన మార్గం. ఈ మార్గంలో నడిచేవాడికి అపజయం అనే మాటే ఉండదు. ధనం కేవలం నీతిమంతుల మరియు వివేకవంతుల చెంత మాత్రమే సుస్థిరంగా ఉంటుంది. మీ మేధస్సును ఒక క్రమపద్ధతిలో ఉంచండి, సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇది చాణక్యుడి నిశ్శబ్ద హెచ్చరిక మరియు అక్షర సత్యం.